హలో ఫ్రెండ్స్, నేను మీ FISHERMAN RAJESH. మీరు చూస్తున్నారు మంగళూరు డెక్క అయితే మంగళూరు ఫిషింగ్ హార్బర్ అనమాట. సో ఇక్కడ రకరకాల చేపలన్నీ దొరుకుతుంటాయి. ఒక రకం కాదు, చాలా రకాల చేపలు అయితే దొరుకుతుంటాయి. ఈ రొయ్యలన్నీ ఇప్పుడే వచ్చాయి అనమాట ఫ్రెష్గా. సో చూడండి ఫ్రెండ్స్, రొయ్యలన్నీ బుట్టలో ఎత్తి వేలంపాట ఎత్తి వేయడం జరుగుతుంది. ఇక్కడ రకరకాల చేపలన్నీ కూడా వస్తుంటాయి. ఒక రొయ్యలే కాదు సార్ కాదు ఫ్రెండ్స్, ఇంకా చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇవైతే ఎర్రగులి మిందలు, ఇంకా ఇంకా అవి కూడా బుట్టలో పెట్టి వేలంపాట అయితే వేయడం జరుగుతుంది అనమాట ఇక్కడ. ఇంకా రకరకాల చేపలు అయితే వస్తుంటాయి ఇక్కడికి. ఇది మంగళూరు ఫిషింగ్ హార్బర్ మా హార్బర్. ఇక్కడ దొరకని చేప అంటే ఏది ఉండదు. ఇక్కడ ఈ బుట్టలో చూసుకున్నట్లయితే సోరిమెళ్ళు, ఇంకా చందువాలు, ఇంకా చిన్న చిన్న చేపలు అయితే ఏవో ఉన్నాయి. ఇంకా పక్కన కూడా ఉన్నాయి. ఎనీ టైం చేపల మార్కెట్ జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ మీకు కావాల్సిన చేప అయితే మీరు వచ్చి కొనుక్కోవచ్చు. ఇక్కడ దొరకని చేప అంటూ ఏమి ఉండదు. సో అన్ని రకాల చేపలు అయితే ఇక్కడ దొరుకుతాయి. సో ఎర్రగులి మందులు, ఇంకా రకరకాల చేపలు అయితే ఇక్కడ వీళ్ళు అమ్ముతారు అమ్ముతారనమాట. వాళ్ళ దగ్గర కొనుక్కొని వీళ్ళు అమ్ముతారు. సో ఒక రకం అయితే కాదు సార్ కాదు ఫ్రెండ్స్. ఇంకా చందువాలు, ఇవి తెల్ల చందువాలు. ఈ తెల్ల చందువాలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా తెల్ల చందువాలు ఒకటే కాదు, ఇంకా రకరకాల చేపలు, బొంతులు, నల్ల చందువాలు, ఇంకా ఇంకా చూసినట్లయితే ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇంకా చేపలు చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ పక్కనైతే నూలు పత్తలు, కనసలు, మళ్ళీ రొయ్యలు, సందువాలు. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనం ఇంకా ఏవో పెద్ద చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. వావ్, ఎంపల చేపలు, బొంతు చేపలు, గొరక చేప, సో నల్లమట్ట కూడా ఉంది, బ్లాక్ క్రాబ్ కూడా ఉంది ఇక్కడ. సో సందువాలు, జల్లలు, అబులోతు, పురుకోణం, అదే సార్క్ పిల్లలు, నల్ల చేపలు, బొచ్చు చేపలు, ఇంకా రకరకాల చేపలు. అబ్బా, పీతలు కూడా ఉన్నాయి ఇక్కడ. పీతలు, రొయ్యలు. ఇక్కడ మీకు దొరకని చేప అంటూ ఉండదు ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు కొనుక్కోవచ్చు. ఇక్కడ ఏ చేప కావాలన్నా సరే ఆ చేప దొరుకుద్ది. అన్నీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ చేపలన్నీ కూడా. ఫిష్ టోటల్ ఫిష్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది, పీతలు కూడా. సో చేపల పేర్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా రకరకాల చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఒక్క రకమైన కాదు, చాలా రకాల చేపలు ఉన్నాయి. సో ఇక్కడ దొరకని చేప అంటూ ఏది ఉండదు. మీరు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్. ఇది కర్ణాటకలో ఉన్నటువంటి మంగళూరు ఫిషింగ్ హార్బర్. ఇది డెక్క అంటారు, మంగళూరు డెక్క. సో ఇక్కడికి వచ్చి మీరు మీకు నచ్చిన చేపలు అయితే మీరు కొనుక్కోవచ్చు. సీ ఫుడ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు, ఎందుకంటే ఆల్ సీ ఫుడ్ ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది ఎనీ టైం కూడా. సో ఇవన్నీ కూడా ఫ్రెష్గా తెచ్చారు ఇప్పుడే. ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే ఒక కానాకడతలు, మన ఆంధ్ర ఫిష్ ఇది. ఇక్కడ కూడా కానాకడతలు అవైలబుల్ ఉన్నాయి. ఐసీసీ మరీ అమ్ముతున్నారు ఇక్కడ. ఎవరి పని వాళ్ళదే ఇక్కడ. చేపలే కాదు, ఇక్కడ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది మన ఆంధ్రతో పోల్చుకుంటే. ఎందుకంటే ఇక్కడ సిటీ దగ్గర కనుక కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది చేపలకి. అన్ని రకాల చేపలు అవైలబుల్ ఉండడమే కాదు, కాస్ట్ కూడా ఆ మాత్రం ఉంటుంది అనమాట. సో నల్ల చందువాలు కూడా ఉన్నాయి ఇక్కడ. నల్ల చందువాలు కూడా వేలం వేస్తున్నారు. ఇంకా పోతే చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. అన్ని రకాల చేపలు అయితే నేను ఇక్కడ చూశాను. సో మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇది మంచి మార్కెట్.